ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో రీసెంట్గా వచ్చినటువంటి వీకెండ్ కామెంట్ విత్ ఆర్కే చదువుతున్నా వినండి. ఇల్లు అలకగానే పండగ వచ్చినట్లు కాదని అంటారు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి chandrababu naidu నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ప్రజాస్వామ్యంలో పాలకులు ఎలా ఉండకూడదో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అండ్ కో రుజువు చేసినందుకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటములు ఎమ్మెల్యేలుగా ఎన్నికైన వారు బాధ్యతతో మెలగాలి. జగన్కి వ్యతిరేకంగా ప్రజలు కసిగా తీర్పిచ్చినందున ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు ఇతర మంత్రుల యొక్క వ్యవహార శైలి ప్రజలు నిశితంగా గమనిస్తూ ఉంటారు. అధికారం బాధ్యత మాత్రమే అని తెలుసుకుంటే మంచిది. తమకి 11 సీట్లు మాత్రమే ఎందుకు వచ్చాయో గుర్తించి దిద్దుబాటు చర్యలు తీసుకోవడానికి అధికారంలో ఉన్నప్పుడు ఉన్మాదంగా వ్యవహరించిన జగన్ అండ్ కో సిద్ధపడలేదు. కనుక వారి విషయం ప్రజలే తేల్చుకుంటారు. శాసనసభలో దారుణంగా అవమానం పాలైన చంద్రబాబు శాసనసభను బహిష్కరించి ముఖ్యమంత్రిగానే మళ్లీ సభలో అడుగు పెడతానని తన శపథాన్ని నెరవేర్చుకున్నారు. నాటికి ఆయన ధర్మాగ్రహాన్ని ప్రజలు అర్థం చేసుకుని దీవించారు. 89 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత నన్నపనేని రాజకుమారి తన మాటలతో కించపరిచారన్న కారణంగా ఎన్టీ రామారావు కూడా అప్పట్లో శాసనసభను బహిష్కరించారు. ఆ తర్వాత 94లో భారీ మెజార్టీతో అధికారంలోకి వచ్చిన ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగానే సభలో అడుగుపెట్టారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లభించలేదు అప్పట్లో. ఇప్పుడు మళ్ళీ అంతకాలానికి జగన్ రెడ్డికి కూడా ప్రతిపక్ష నాయకుడు హోదా లభించలేదు. అయినా ముఖ్యమంత్రి chandrababu naidu విర్రవీగకుండా శాసనసభ్యుల ప్రమాణ స్వీకారం సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి సముచిత గౌరవం కల్పించారు. కానీ జగన్ రోత మీడియా మాత్రం ఆయన అవమానించారంటూ వార్తలు వండి వచ్చింది. బుద్ధి పోనిచ్చుకోలేదు. తనకి తగిన గౌరవం ఇచ్చినా జగన్ మాత్రం హుందాగా వ్యవహరించలేకపోయారు. శాసనసభ సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే సభలో కూడా కూర్చోకుండా వెళ్ళిపోయారు. ఎన్నికల్లో తన ఓటమిని ఊహించని జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ ఆ ఓటమిని జీర్ణించుకోలేకపోతున్నారు. మళ్ళీ మనమే అధికారంలోకి వస్తామని ఆయన తన మనుషులకు చెప్పుకుంటూ మానసిక ఆనందం పొందుతున్నారు. 2019 ఎన్నికల్లో 115 సీట్లతో అధికారంలోకి వచ్చిన జగన్ 24 ఎన్నికల్లో 164 సీట్లతో అధికారంలోకి వచ్చిన కూటమిని ఓడించడం రాజ్యాంగంగా రాజకీయంగా అసాధ్యం కాదు. కానీ ఈ ఘోర పరాభవానికి కారణం ఏమిటో ఆయన తెలుసుకునే ప్రయత్నం చేయకపోవడమే ఆశ్చర్యకరంగా ఉంది. రాజకీయాల్లో ఆత్మవిమర్శ చేసుకునే ముందుగా సాగిన వాడే కింద పడినా లేస్తాడు. జగన్మోహన్ రెడ్డి విపరీత మనస్తత్వాన్ని గతంలో ఆయన అనేక పర్యాయాలు చెప్పుకున్నాం మనం. ఆయనలో సాధారణ లక్షణాలు ఉండి ఉంటే తన నివాసం కోసం ఋషికొండ మీద 550 కోట్ల ప్రజాధనం నిర్మించుకుని ఉంటే ఎవరికి అభ్యంతరం ఉండేది కాదు. కానీ జనం సొమ్ముతో విలాసంగా బతకడానికి మనం రాచరిక వ్యవస్థలో లేము. తాడేపల్లి ప్యాలెస్ వద్ద నాలుగు వైపులా కాంపౌండ్ వాళ్ళ మీద 30 అడుగుల వ్యవస్థలో గ్రిల్ నిర్మించుకోవడానికి ఎవరైనా ఎలా జీర్ణించుకోగలరు? ఒక ముఖ్యమంత్రి రక్షణకి 30 అడుగుల ఎత్తులో గ్రిల్ నిర్మించుకోవడం విపరీత మనస్తత్వం నిదర్శనం కాదా? ప్రజల ఓట్లతో అధికారంలోకి వచ్చిన వ్యక్తికి ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తాయో తెలియదు. జగన్ మానసిక పరిస్థితి మీద మానసిక వైద్యులు పరిశీలన చేయాల్సి ఉంటుందని కొంతమంది ఎద్దేవా చేస్తున్నారు. తాను నివసించినా నివసించకపోయినా ఊరికో ప్యాలెస్ నిర్మించుకోవడం జగన్ రెడ్డి నైజం. పూర్వం రాజులు మాత్రమే ఇలా వేసవి శీతాకాలాల విడుదల కోసం ప్యాలెస్లు నిర్మించుకున్నారు. తానొకటి తలిస్తే దైవం మరొకటి తలిసిందన్నట్టుగా రిషికొండ మీద ముచ్చటపడి కట్టించుకున్న ప్యాలెస్లో అడుగు పెట్టకుండానే జగన్ అధికారం కోల్పోయారు.
హైదరాబాద్, బెంగళూరులో సొంత డబ్బులతో ప్యాలెస్ నిర్మించుకున్నందున ఆయన ప్రజలు పట్టించుకోలేదు. ప్రజల సొమ్ముతో రుషికొండ మీద ప్యాలెస్ నిర్మించినందునే ఆయన బాధ్యతలు తీసుకోవాలి. తాడేపల్లిలో 30 అడుగుల ఎత్తులో గ్రిల్ నిర్మించుకున్నారంటే ఆయన ఏదో ఒక మానసిక సమస్యతో బాధపడుతున్నారని భావించాల్సి ఉంటుందంటున్నారు కొందరు. కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని వెచ్చించి అంత ఎత్తున గ్రిల్ నిర్మించడానికి అధికారులు ఏ నిబంధన కింద అనుమతించారో తెలియదు. మిలిటరీ పాలకులు కూడా ఇలాంటి శత్రు దుర్భేద్యాలను నిర్మించుకోరు. కొంతమందిలో విపరీత పోకడలు ఉంటాయి. బంగారం మీద మోజుతో కొంతమంది 10 నుంచి 15 కేజీల బంగారు నగలను ఒంటి మీద వేసుకుని తిరుగుతూ ఉంటారు. అది ప్రైవేటు వ్యవహారం కనుక మనం వారి గురించి కాసేపు మాట్లాడుకుని మర్చిపోతాం. జగన్మోహన్ రెడ్డి బంగారం మీద మోజు లేదు. తనతో పాటు తన భార్య కూడా ఆడంబరంగా కనపడకూడదని కోరుకునేవారు. అయితే రాచరిక నియంతృత్వ పోకడలు మాత్రం ఆయన ఎక్కడా అణుచుకోలేదు. ఫలితంగా ప్రజల తిరస్కారానికి గురయ్యారు.